హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తో మన ఛానల్లో అయితే పవర్ఫుల్ రెమెడీ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది బ్లాక్ హెయిర్ అంటే వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్ తీసుకురావడం కోసం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. మగవాళ్ళు ఆడవాళ్ళు అని ఏం లేదు, అందరూ యూస్ చేయొచ్చు. బ్లాక్ అయితే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. చాలా పవరు. ఓన్లీ 2 ingredients. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే తెల్ల జుట్టు కోసం కంప్లైంట్స్ ఎక్కువగా డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నాయి. అలాగే మన ఛానల్లో కామెంట్స్ కూడా వస్తున్నాయి. దానికోసం ఎక్కువ కాస్ట్లీ ప్రొడక్ట్స్ చాలా కాస్ట్లీగా కొంటున్నారు. అది అంతా మళ్ళీ వచ్చేస్తుందండి వైట్ హెయిర్. అవి అయిపోయిన తర్వాత దానిలో ఉన్న దమ్ అంతా పోయిన తర్వాత వైట్ హెయిర్ మళ్ళీ కామన్ వచ్చేస్తుంది. ఇదైతే మీకు ఖర్చు ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇబ్బంది లేదు కదా, జుట్టు కూడా పెరుగుతుంది. వైట్ హెయిర్ అయితే మాత్రం 100కి 200% మీకు బ్లాక్ తిరుగుతుంది, అంత పవర్ ఉంది. అందుకే నేను ఇప్పుడు తయారు చేసాను, చూపిస్తాను చూడండి. ముందుగా ఒక పెనం పెట్టుకోండి. అంటే కారం ఉండకూడదు కదా, పెనం అయితే మనకు కారం ఏమి ఉండదు, అందుకని నేను పెనం పెట్టుకున్నాను. అది కూడా వాడకుండా పక్కన పెట్టేసిన పెనం మాత్రమే పెట్టుకోండి. నేను అదే పెట్టుకున్నాను, ఆ పెనం మాత్రమే. తవ్వాలు అవి వద్దండి, తవ్వ అలాంటివి కాకుండా ఇనప పెనం మాత్రమే మనకు ఈ రెమెడీకి యూజ్ అవుతుంది. కళాయి ఉంటే పెట్టుకోవచ్చు, కానీ అందులో మనం కర్రీస్ అలా వండుతూ ఉంటాం కదా, కారం కదా, అందుకని చెప్తున్నా. ఇలా ఇనప పెనం పెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఆవ నూనె పోసుకోవాలి. ఓన్లీ దీనికి ఆవ నూనె మాత్రమే యూజ్ చేయండి, ఇంకే ఆయిల్ దీనికి పనికిరాదు. ఆవ నూనె ఒక 150 గ్రాముల వరకు ఆవ నూనె వేయండి, బాగుంటుంది. ఆవ నూనె మన తలకి చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం తీసుకొని వస్తుంది. మస్టర్డ్ ఆయిల్ మీకు నేమ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఆవ నూనె మనకు బయట షాపుల్లో దొరుకుతుంది, చాలా బాగుంటుంది. స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ మనకి హెయిర్కి సంబంధించి చాలా యూస్ఫుల్ ఈ ఆయిల్. దీంట్లో నేను పసుపు తీసుకున్నాను. పసుపు తీసుకోవడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే పసుపు వల్ల జుట్టుకి అనేక ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలీదు. ఎందుకు చెప్పమంటారా? జుట్టు రాలడం తగ్గిస్తుంది, చుండ్రును నివారిస్తుంది, జుట్టు పెరిగి అలాగే దాంట్లో ఉన్న పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండడం వలన మన జుట్టు ఆరోగ్యంగా ఉంచుతుందండి, జుట్టును బలంగా చేస్తుంది మరియు తెల్ల జుట్టు సమస్యను తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. అది ఎలా తగ్గిస్తుందో కూడా నేను మీకు చెప్తాను, తెల్ల జుట్టు ఎలా తగ్గిస్తుందో కూడా మీకు చెప్తాను. నేను ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను కదా, ఆయిల్ చుట్టూరు వెళ్ళిపోయిన ఆయిల్ని వెంటనే మొత్తం కలిపేయకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేను ఇప్పుడు పసుపు ఎలాగా వేసానో ఆ విధంగా మీరు వేసుకోండి. ఇప్పుడు నేను వేస్తుంది, తర్వాత వేసింది, ఇప్పుడు నేను వేసింది గుంటగలగరాకు పొడి వేశాను. గుంటగలగరాకు పొడి జుట్టుని వెంటనే నలుపు తీసుకొని రావడానికి బాగా సహాయపడుతుంది గుంటగలగరాకు. ఆ పొడి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత నేను వేసుకున్నది ఉసిరి పొడి అండి. ఉసిరి పొడి కూడా ఒక్క స్పూనే వేసుకోవాలి. ఇప్పుడు కూడా ఉసిరి పొడి వేసి చూపిస్తాను చూడండి. ఇది నేను మంట హైలో పెట్టి చేయట్లేదు, మీడియంలో పెట్టి చేస్తున్నాను. సిమ్లో కూడా పెట్టద్దు. గుంటగలగరాకు పొడి, అలాగే ఉసిరి పొడి, అలాగే ఫస్ట్ నేను వేసాను కదా పసుపు, ఆవ నూనె. ఇది దేనివల్ల ఇప్పుడు ఈ ఉసిరి పొడి గుంటగలగరాకు దేనికి వేసానంటే, గుంటగలగరాకు తెల్ల జుట్టుని తగ్గించడానికి అలాగే జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు నలుపు రంగులోకి వెంటనే తీసుకురావడానికి అది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ప్రోటీన్లు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మెండుగా ఉంటాయన్నమాట ఇందులో. అందుకని ఇది జుట్టు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. నల్లటి జుట్టు కోసం అయితే మాత్రం ఇది బాగా యూస్ చేయొచ్చు. గుంటగలగర ఆకు కూడా దొరుకుతుంది మనకి, అది కూడా నలుపు రంగులోకి మారుస్తుంది. నేను పొడి అయితే తీసుకున్నాను కదా, జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుందండి. ఇది మనకి మందంగా జుట్టు పెంచడానికి కూడా సహాయపడుతుంది. ప్రోటీన్లు, విటమిన్లు ఎక్కువగా ఉన్నవి మనం ఎక్కువ జుట్టుకి వాడామనుకోండి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి బాడీకి కడుపు లోపలికి తినడానికి ఒక రోజుకి ఎన్ని ప్రోటీన్స్ కావాలి అని చెప్పి తింటాం కదా స్ట్రాంగ్గా ఉండడం కోసం. అలాగే మన హెయిర్కి కూడా ప్రోటీన్స్కి సంబంధించి ఆయిల్ ఏదైతే మనకి బాగుంటుంది, ఏ ప్యాక్ అయితే మనకు బాగుంటుందో అన్న చూసుకొని మనం యూస్ చేయాలి. ఏది పడితే అది యూస్ చేస్తే రిజల్ట్ ఉండదండి. ఉండకపోగా హెయిర్ లాస్ అయిపోతూ ఉంటారన్నమాట. ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది, అలాగే చుండ్రు కూడా బాగా విపరీతంగా వస్తుంది. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇదైతే మాత్రం వైట్ హెయిర్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. అందుకే నేను ఇప్పుడైతే ఇదైతే తీసుకున్నాను. తెల్ల జుట్టు బాగా తగ్గించడానికి చాలా ప్రభావంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఉసిరిపొడి ఎందుకు తీసుకున్నానంటే, మామూలుగా ఉసిరికాయల సీజన్ ఇది అందరికీ తెలుసు. మనం పచ్చడి కూడా చేసుకుంటూ ఉంటాం. ప్రతిరోజు ఒక కాయ తినాలి ఖచ్చితంగా డాక్టర్స్ కూడా చెప్తుంటారు. ఎందుకంటే తెల్ల జుట్టును రాకుండా చేస్తుందండి కడుపు లోపలికి కూడా తీసుకుంటే. ముఖ్యంగా మనం ఇప్పుడు తయారు చేసుకునేది ఆయిల్ కాబట్టి తెల్ల జుట్టును తగ్గిస్తుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది అనమాట ఉసిరికాయలో. అందుకని మన జుట్టుకి సహజంగానే రంగు తిరిగి మన వైట్ హెయిర్ నుంచి బ్లాక్ హెయిర్కి తేవడానికి సహజంగానే తీసుకొని వస్తుంది. అందుకని ఇది మనం ఇతర పదార్థాలతో కలిపి ఈ విధంగా వాడుకోవచ్చు ఈ పొడిని కూడా. అందుకే నేను తీసుకున్నాను. ఉసిరి పొడిలోని విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు రంగుని నల్లగా మార్చడానికి అలా సహాయపడడం చాలా తక్కువ అని, అంటే కొన్ని ప్రోడక్ట్స్ వాడడం వల్ల చాలామంది తేలిగ్గా తీసుకుంటారు. అస్సలు తీసుకోవద్దు. ఇది మీరు ఖచ్చితంగా వాడండి. జుట్టు ఆరోగ్యంగా ఉండాలి, జుట్టు మృదువుగా ఉండాలి, నిగనిగలాడుతూ ఉండాలి, వైట్ హెయిర్ రాకుండా ఉండాలి, వచ్చిన వైట్ హెయిర్ బ్లాక్ అవ్వాలి అనుకుంటే మాత్రం మీరు ఈ ఆయిల్ ఖచ్చితంగా వాడాల్సిందే. నేను ఈ మూడు పసుపు మన ఇంట్లోనే ఉంటుంది. నేను గుంటగలగరాకు ఉసిరిపొడి మాత్రమే యూస్ చేసి ఈ ఆయిల్ తయారు చేస్తున్నాను. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, మీరు చక్కగా రాసుకోవచ్చండి. ఎలా రాసుకోవాలో కూడా నేను చెప్తాను. కొద్దిగా ఆయిలే తయారు చేసుకున్నాము. ఇది 1 వీక్ అయితే మనకు ఖచ్చితంగా సరిపోతుంది, ఎలాంటి డౌటు లేదు మీకు.
ఆయిల్ తీసుకొని మనం ఇప్పుడు వడపోసేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నానంటే కొద్ది కొద్దిగా పొడి వస్తుంది కదా, ఎంతైనా మనం పొళ్ళే వేసుకున్నాము, అందులో కూడా కొంచెం మనకి రావచ్చు, అందుకని వడపోసుకోవాలి. ఈ ఆయిల్ మీరు రాసుకునేటప్పుడు ఎప్పుడు రాసుకున్నా కానీ ఏ ఆయిల్ అయినా కానీ గోరువెచ్చగా చేసే మీరు రాసుకోవాలి. గోరువెచ్చగా చేసి రాసుకునేటప్పుడు కూడా మసాజ్ చేసుకుంటూ అంటే మర్దన చేసుకుంటూ మీరు రాసుకోవాలి. ఇది నైట్ రాసేసుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న తర్వాత ఒక గంట వరకు మీరు పక్కన పెట్టేసేయండి, కదిలించొద్దు. ఆ తర్వాత మీరు ఈరోజు నైట్ మీరు తలకి అప్లై చేసేసుకోండి. వైట్ హెయిర్ ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం అప్లై చేసేసుకోండి. వైట్ హెయిర్ లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోండి, చాలా మంచిది. తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. వచ్చిన వాళ్ళకి ఇది కాదు, రాని వాళ్ళకి కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. శుభ్రంగా మీరు అప్లై చేసేసుకొని రాత్రంతా కూడా ఇదే విధంగా ఉంచేసుకోండి. ఉదయం లేచి మీరు తలస్నానం చేసేసుకోండి. యథావిధంగా తలస్నానం చేసుకున్న తర్వాత ఒక్క వారానికి 3 సార్లు క్రమం తప్పకుండా మీరు ఇది చేస్తే తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు 3 నెలల్లో పూర్తిగా రంగు మారకపోయినా 6 నెలల్లో పూర్తి రంగు అయితే మాత్రం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. 3 నెలలకి రిజల్ట్ అయితే మాత్రం పక్కా మీకు గ్యారంటీ అండి. వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు కావాలంటే ఛాలెంజ్ చేస్తున్నా, ఎందుకంటే 3 నెలలకి సగం రంగు తిరిగిపోద్ది, 6 నెలలకి పూర్తిగా బ్లాక్లోకి వచ్చేస్తారు. ఇంకా మీకు కలర్స్ వేసే పనే ఉండదండి. అలాగే తెల్ల జుట్టు లేని వాళ్ళు కనుక అప్లై చేసుకున్నారనుకో ఇంకా మీకు లైఫ్లో తెల్ల జుట్టు అన్నదే రాదు. వారానికి 3 సార్లు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు అప్లై చేయండి, వారానికి 2 సార్లు తెల్ల జుట్టు లేని వాళ్ళు అప్లై చేయండి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. జుట్టు కూడా బాగా పెరుగుతుంది. దీనికి తెల్ల జుట్టు కంట్రోల్ అవ్వాలంటే ఈరోజు రాత్రికి రాసి రేపు పొద్దున్నే కంట్రోల్ అవ్వాలంటే అది నమ్మకండి, అవ్వదు. అలాగా 3 నెలలు ఏ నూనె అయినా 3 నెలలు ఖచ్చితంగా పడుతుంది. తెల్ల జుట్టు అంటే మామూలు విషయం కాదు. లోపల నుంచి మనకి తెలుపు నలుపు అవ్వాలంటే ఈ 3 నెలలు టైం అయితే పడుతుంది మనకి.
3 నెలల తర్వాత ఇంకా మీకు రిజల్ట్ పక్కా 100% అయితే వచ్చేస్తుంది అనమాట. బాగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళ సంగతి నేను చెప్తున్నా. లేని వాళ్ళు అనుకోండి ఇంక దిగులే లేదు, హాయిగా మీకు అసలు తెల్ల జుట్టు ప్రాబ్లమే ఉండదు ఎప్పటికీ లైఫ్ లాంగ్. జుట్టు లేని వాళ్ళు రాసుకున్నా కానీ జుట్టు బాగా పెరుగుతుంది. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ముందు లైక్ చేయండి, ఎలా ఉందని కామెంట్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి. ఆయిల్ మాత్రం చాలా బాగుంది, స్మెల్ కూడా మీకు రాదు. ఇందులో మనం ఆనియన్ ఏమీ వేయలేదు, దిండు కూడా అంటుకోదు. ఎందుకంటే నీ చేతులకు కూడా రాసి చూపించాను, చూసారు కదా, మరీ అంత నల్లగా ఏమి ఉండదు. లేకపోతే పిల్లో కవర్ మార్చేయండి.